సినుకు రవ్వలో సినుకు రవ్వలో సిన్నదాని సంబరాల చిలిపి నవ్వులో, సినుకు రవ్వలో సినుకు రవ్వలో సిన్నదాని సంబరాల చిలిపి నవ్వులో, పంచవన్నే చిలకలన్నీ వచ్చెరాలే తునకలల్లే వయసు మీద వాలుతున్న వాన గువ్వలో, సినుకు రవ్వలో సినుకు రవ్వలో సిన్నదాని సంబరాల చిలిపి నవ్వులో, ఇన్నాళ్ళ గుర్తొచ్చానా వానా, ఎన్నాళ్ళందాగుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే, అచ్చంగా నాతోనే నిత్యం ఉంటానంటే చెయ్యార చేర తీసుకోనా, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, నువ్వొస్తానంటే నేనొద్దంటానా. తరిగిడ తరిగిడతా ఇన్నాళ్ళ గుర్తొచ్చానా వానా, ఎన్నాళ్ళందాగుంటావే పైన, ముద్దులొలికే ముక్కు పుడకై ఉండిపోవే ముత్యపు చినుక, చెవులకు చక్క జుంకాలాగా చేరుకోవే జిలుగుల చుక్క, చేతికి రవ్వల గాజుల్లాగా కాలికి మువ్వల పట్టిల్లాగా మెల్లో పచ్చని పథకంలాగా వదలకు నిగనగనగలను తొడిగేలా, నువ్వొస్తానంటే హా నేనొద్దంటానా, నువ్వొస్తానంటే నేనొద్దంటానా. తరిగిడ తరిగిడతా ఇన్నాళ్ళ గుర్తొచ్చానా వానా, ఎన్నాళ్ళందాగుంటావే పైన, చిన్ననాటి తాయిలంలా నిన్ను నాలో దాచుకోనా, కన్నీటి సోయగంలా నన్ను నీలో పోల్చుకోనా, పెదవులు పాడే కిలకిలలోన పదములు ఆడే కథకళిలోన కనులను తడిపే కథకళిలోన నాను వనువను నువ్వనిపించేలా, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, నువ్వొస్తానంటే.
నేనొద్దంటానా? ఇన్నాళ్ళ గుర్తొచ్చానవానా, ఎన్నాళ్ళందాగుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే, అచ్చంగా నాతోనే నిత్యం ఉంటానంటే చెయ్యార చేర తీసుకోనా? నువ్వొస్తానంటే నేనొద్దంటానా? నువ్వొస్తానంటే నేనొద్దంటానా? తరిగిడ తరిగిడతా.